మొన్న పిల్ల వచ్చింది కదా నాకు Sana అని, ఆ పిల్ల మళ్ళీ వస్తుంది ఇప్పుడు.
కథలు దెంగకు పాపం, మా పిల్లకి ఏం లేదా హెల్ప్ చేయి అంతే.
మరి ఇదెందుకు? ఒకసారి ఇదెందుకు ఇదెందుకు నీకు ఎట్లా వచ్చింది?
అక్క ఏందక్క ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు అసలు.
మరి ఎట్లా ఇప్పుడు నీ స్టేయింగ్ ఎట్లా హాస్టల్ ఏందిరా ఏమనుకుంటున్నావు?
నాకు వేరే హాస్టల్ చూడండి అక్క మీరే. మనీ కూడా నా దగ్గర లేవు, మనీ కూడా అయిపోయింది.
Hello, what's up my YouTube family, welcome back to our channel, our channel కొత్త ఛానల్
పెట్టుకో.
పెట్టుకున్నా కాదు our channel.
ఎందుకు చెప్పు, మ్యాటర్ చెప్పు.
మొన్న పిల్ల వచ్చింది కదా నాకు Sana అని, ఆ పిల్ల మళ్ళీ వస్తుంది ఇప్పుడు.
వస్తే కెమెరా ఎందుకు పెట్టినావు? మాకు పనులు ఉండవు. మేము ఫోటోషూట్ చేసుకుంటున్నాం, నేను చాలా డ్రెస్ మార్పించినాం.
అయ్యో bro, ten minutes bro, ten minutes time అండి మీకోసం. నైట్లో నైట్లో టైం ఇస్తారు తిరగడానికి ఎట్లా
నువ్వు అరే ఒకప్పుడు నీ టైం కోసం అని ఎవరికి వీడియోలు యొక్క Sai అని చెప్పి బెదిరి భయపెడదాన్ని, నీ ఫేమ్ తగ్గిపోతాను. ఇప్పుడు మాకు మాత్రమే ఇత్తలేవు, ఎవరికి ఇత్తలేవు అసలు, మా ఛానల్లో కనిపిస్తలేవు. ఏందో పెద్ద
పొగరు ఫేమ్ వస్తే కొంతమందికి యాటిట్యూడ్ బల్కు.
బ్రో? నాకు యాటిట్యూడ్ అనేది చాలా తక్కువ, అసలు నాకు ఉండదు, నాకు నిజంగా ఉండదు.
అబ్బో అస్సలు ఉన్నంట గాయస్. సో గాయస్ ఇదే గోడకి ఇదే గోడకి ఇట్లా గుద్దుకుంటూ ఉన్నాయి,
నేను నాకు యాటిట్యూడ్ అనేదే ఉండదు.
భయంగా ఆపిన రోజులు కూడా ఉన్నాయి.
ఒక్కవేళ నేను యాటిట్యూడ్ చూపిస్తే
Sai అంటే సాయే కాదు, ఓకేనా? నేను చెప్పేసిన
లైట్ నాకు మొత్తానికి, నేను జీవితమే లైట్ తీసుకుంటాను.
కాదు
ఆడు చచ్చిపోయినా పోను
సరే కానీ ఎందుకు వస్తుంది
ఎందుకు
అటువంటి నేను.
ఆ పిల్ల ఇప్పుడు?
వస్తుందిరా
వాళ్ళు హాస్టల్లో ఏమో గొడవ అయిందంట, ఏమో సంథింగ్ ఏమో అయిందంట, వస్తుంది రమ్మని చెప్పిన వస్తుంది.
అయినా నువ్వు రిషానాలకి ఎవరికి చెప్పలేదు, నువ్వెందుకు అంత తీసుకుంటున్నావు?
ఏం తీసుకుంటున్నా కన్నా పిచ్చి లేచిందా?
నువ్వు ఎందుకంత పర్సనల్గా పోతున్నావు అంటున్నావు నేను.
ఇప్పుడు? ఏడుంది, ఎంత దూరం వచ్చింది?
పర్సనల్గా పోతున్నానా?
అంటే నార్మల్గా అంటున్నా అట్లా అన్న వాళ్ళకి ఇంకా చెప్పను కూడా చెప్పలే, కనీసం ఫోన్ కూడా చెప్పలే. ఇప్పుడు డైరెక్ట్ చిత్రపెట్ట
ఏ విషయాలు వచ్చి మాట్లాడుతా అన్నారు, మాట్లాడుతా అన్నారు.
వచ్చి డైరెక్ట్ మాట్లాడతా. ఇప్పుడు ఏమన్నా అయిందనుకో, మనం పెట్టినాం.
నువ్వు పెట్టలేవు హాస్టల్ అమ్మాయి ఉంది కదా.
అక్కడ ఏదో ప్రాబ్లం అయిందంటమ్మా.
ఏమైంది
ఇప్పుడు మనం కింద ఉంది వస్తుంది,
ఆగు, ఎక్కడుంది పిల్ల ఫస్ట్? ఏడుందా?
ఏమైందంటే
ఏమో గొడవ అయిందంట, ఎవరు వచ్చిర్రంట,
ఆ పిల్ల గొడవనా పక్కన వాళ్ళ గొడవనా?
తెలియదు నాకు, అందుకే పిలిపించింది ఫోన్లో మాట్లాడాలని.
ఏడుందంట?
నాకు ఫోన్ చేసింది అనుకుంటా, అన్నోన్ నెంబర్ నేను లిఫ్ట్ చేయలే,
నాకు ఫోన్లో వచ్చిన, ఇన్స్టాగ్రామ్లో
నాకు వచ్చినాయి.
అది మ్యాటరు.
వచ్చింది.
సరే ఇడికి రా, మౌనిక అక్కల దగ్గరికి రా, ఈయన ఉండు, ఇప్పుడు నేను మాట్లాడతా అని చెప్పిన. అది మ్యాటర్. రిటర్న్ వచ్చింది.
మీరు ఓన్గా పర్సనల్ డిసిషన్స్ తీసుకుంటున్నారు, మమ్మల్ని
పర్సనల్ ఏం తీసుకోలే అక్క.
అదే అంటున్నా నేను కూడా,
తీసుకుంటున్నారు వాళ్ళు.
అయ్యో
ఏడుందా పిల్ల?
కథలు దెంగకు పాపం, మా పిల్లకి ఏం లేదా హెల్ప్ చేయి అంతే.
ఏ నువ్వే ఎక్కడికో ఆలోచించకమా.
కథలు
నేనేం ఆలోచించదు, నేను చెప్తున్నా నార్మల్గా అంతే, దాని తప్ప ఇంకేం లేదు.
ఫేమ్ లేదని హెల్ప్ చేస్తున్నా అందుకే రమ్మన్నా, లేకపోతే సావన్న ముఠకొచ్చిందా అనుకుంటుండే.
నేను నేను కూడా అదే చెప్తున్నారా, నేను కూడా అదే చెప్తున్నా.
నాకు దిమాకు ఉంది ఏం చేయాలనేది.
అవును నేను ఇప్పుడు ఏమైనా అన్నానా?
చిల్లర చిల్లర కొడుతూ పెట్టుకుంటారు.
వీడు నేను వదిలినా సరే అని చెప్పినా గమ్మునున్నా కదా.
మరి ఇదెందుకు? ఒకసారి ఇదెందుకు ఇదెందుకు నీకు ఎట్లా వచ్చింది?
ఏ బాగా సుల్లిగా కథలు తింటున్నావు.
ఇది చూడన్నా భయప అబ్బా దీనమ్మ
కాదురా Sai, Sai నాకు నీ హెయిర్ స్టైల్ అంటే ఇష్టం రా.
నా జీవితమే వేస్ట్. అమ్మ చచ్చిపోవాలి.
థమ్స్అప్ థమ్స్అప్ కొట్టే
థమ్స్అప్ ఫిట్టింగ్ ఫిట్టింగ్
నన్ను కొట్టకు
ఎట్లా కొడితే అట్లా గుద్దుకు, అర్థమైందా? అరే Sai మెంటలా Sai నీకు
మరి కొట్టకు, మరి కొట్టకు, నాకు చిరాకు వస్తుంది నిన్నటి నుంచి గెలకకు.
కొట్టగాదు తలకాయ మీద కొట్టే బోకర్దానం చిరాకు తెప్పిస్తావు.
నీ అమ్మ ఏదో టైం పాస్ కొడుతుంది, నిజంగా గుద్దలకలా తీసి కొడుతుంది.
నెత్తిమే కొట్టగా నీకు ఎన్నిసార్లు చెప్పాలా వాడిని?
ఎందుకు కొట్టద్దు, వేస్ట్గా
ఏ నీ అక్క ముఖం మీద బట్ట పెడతా చచ్చిపోతావు, తెల్లందాక పండుకున్నాక చెప్తున్నా.
ఆ పిల్ల ఏడుంది? అరే ఆ పిల్లని పిలుస్తుంది.
వస్తుంది కింద ఉంది, ఇప్పుడే ఫోన్ చేసింది.
ఏ లేబో మజాక్లో మెల్ల కొట్టాలని తెలియదు, ఏడ పడతారు గుద్ది కొడతారు.
ఓ నువ్వు కొట్టేది అబ్బా, నువ్వు కొట్టేది మజాకుండదు.
అవును
సో గాయస్ వీళ్ళు ఎప్పటికీ మారారు గాయస్. పిల్లలు పుట్టి పిల్ల తల్లులు అయినా తండ్రి ఆ పిల్ల వచ్చినట్టుంది.
వచ్చినట్టుంది ఆమె ఇంకోళ్ళు వచ్చిరా
కాకపోతే గలీజ్ చేయక ఆ పిల్ల ముందు నువ్వు.
చేసేదే గలీజ్. ఇంకా ఏమి
అవు ఏం చేసినా జుప్పియవా ఇట్లా అంటే నేను కొట్టని వీడియోలు ముందే చెప్తున్నా.
ఇగో వీళ్ళకేమో అయింది, ఏమైంది చెప్పు. వీడియోలు కొట్టా అంటుంది గైస్ తన, ఎందుకేమో ఏమైంది? హాయ్
అక్క ఏందక్క ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు అసలు? ఎమర్జెన్సీ అనే కదా చేస్తున్నా నేను.
నాకు నాకు రాలే తన ఇన్స్టాగ్రామ్లో చేసినావు నాకు కనిపించింది కానీ నేను అంత చూసుకోలేదు.
మీ అందరికీ చేసా, సాయికి కూడా చేసా,
ఇన్స్టాగ్రామ్లో చేసినట్టు
సాయికి కూడా చేసా. సాయికి చేస్తే లిఫ్ట్ చేయలేదు, బిజీ వచ్చింది. తర్వాత పింగ్ చేసిన నేను, హాయ్ Sai నేను ఇందు నేను.
ఏమని
అప్పుడు ఆయన కాల్
మరి దాని కూడా నువ్వు నువ్వు ఎందుకు ఎత్తలేవు?
నాకు చేసింది, నేను అన్న నెంబర్ ఎవరో ఫ్యాన్స్ అనుకోని లిఫ్ట్ చేయలేదు.
మాకు ఫోన్లు ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య నెంబర్.
ఎమర్జెన్సీ అనే కదా అక్క చేస్తున్నాను.
అవును మా మాకు నిజంగా తెలియదు, నువ్వని తెలియదు. లేకపోతే నీ వాట్సాప్ అన్న ఏదన్నా ఉంటే చూసుకుంటున్నాం. నువ్వు ఇన్స్టాలో చేసినావు నాకు, వాళ్ళకు డైరెక్ట్ నెంబర్స్ చేసుకున్నట్టున్నావు.
అంటే మా హాస్టల్లో ఒక అక్క ఉంది. అక్క గొడవ సంథింగ్ ఏదో అయింది, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ సంథింగ్ గొడవ అయితే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పేసి వాళ్ళ ఎవరు హాస్టల్ లోపల రూమ్కి వచ్చేసి.
అందుకని చెప్పి సాయికి నేను ఫోన్ చేశాను. సాయికి ఫోన్ చేస్తే అప్పుడు ఇట్లా రమ్మని చెప్పిండు.
అవునా? ఎవడా అంత మరి హాస్టల్ వార్డెన్ గీడెన్ ఏమనలేరా?
ఏమనలే.
పిచ్చ అదేంది అంత ఎంత పే ఎంత పే చేసినావు?
త్రీ థౌజండ్ ఇవ్వలే, రిటర్న్ రిఫండ్ ఉండదని చెప్పిండు.
పే ఇచ్చిరా? రిటర్న్ ఇచ్చిరా?
ఎందుకు ఇస్తారా హాస్టల్కి వెళ్ళి?
ఉండ అరే ఉంటాయి కదా,
మరి ఆమె ఎటు పోయింది ఆ పిల్ల?
ఉన్నారా వాళ్ళ అన్నే?
లేరు.
మరి ఎట్లా ఇప్పుడు నీ స్టేయింగ్ ఎట్లా హాస్టల్? ఏందిరా ఏమనుకుంటున్నావు?
నాకు వేరే హాస్టల్ చూడండి అక్క మీరే. మనీ కూడా నా దగ్గర లేవు, మనీ కూడా అయిపోయింది.
మనీ ప్రాబ్లం లేదులే, మనీ ఇస్తుంది Sana.
ఇస్తా హాస్టల్ చూద్దాం. ఇటు ఉందే లాస్ట్ టైం మణికొండ, అప్పుడు నేను ఒకసారి చూసిన హాస్టల్
గొడవ అయింది అన్నప్పుడు పోతాం.
గొడవ అయినప్పుడు పోయి ఉంటా అన్నదిగా,
ఆడ బాగుంది. సెవెన్ థౌసండ్ అన్నాడు నాతోటి.
పోయి చూసి జాయిన్ చేసి రా సరేనా?
నువ్వు
మీరేం చేస్తారు మీ ఇద్దరు?
నే మీరు నేను రాను.
చేస్తామే, నేను వస్తా.
ఇప్పుడు నేను వచ్చింది అనుకో, మళ్ళీ నువ్వు ఎందుకు పర్సనల్గా పిలిపిస్తున్నావు నువ్వు అంటావు అంటది.
నేను అట్లా అనలేదు.
నేను అనలే.
నేను ఏమన్నా నేను రిషాన షియానతో మాట్లాడమని అన్నా కానీ నేనేమన్నా అన్నా నా అక్క?
రిషన్నతో శ్రీయన్నతో మాట్లాడి డిసిషన్
ఆ పిల్ల సిచ్యువేషన్ అర్థం చేసుకుని నేను రిషానతో షియానతో మాట్లాడి తీసుకొని చెప్పిన తప్ప ఇంకేమన్నా అన్నట్టు ఫీల్ అవుతున్నాడు వీడు.
ఇటువంటి డిసిషన్లకు తప్పు పట్టరులే.
రేపు మా ఏ పట్టం, మేమేం పట్టలేం.
టీంలోకి తీసుకుంటున్నావు కదా Sai.
టీంలోకి తీసుకోలేనమ్మా, ఇంకా నేను చెప్పిన ఇప్పుడు ఆడ
సరే Sai డన్, సరే సరే.
రిషన్న శ్రీ అన్నతో మాట్లాడినాక తీసుకుంటా అన్నాడు. ఇంకా రిషన్న వాళ్ళు శ్రీశైలం పోయారు గాయస్, వాళ్ళు వచ్చినాక
నేను నేను
ఆడ సరే ఇప్పుడు మన మనం ఆడ ఉంటుందని మనకు తెలుసు.
అవును
ఏమన్నా అయింది ఎవరు తెలుసు, మన దగ్గరకు వచ్చింది. రేపు పొద్దున ఏమన్నా అయిందంటే వాళ్ళు అంటారు.
అవునరా మననే అంటారు.
మరి అందుకే పిలిపించిన.
టీం పేరు ఖరాబ్ అవుతుంది కదా ఒక అమ్మాయి మన కోసం వచ్చినప్పుడు.
అరే నేను కూడా అదే అంటున్నారు లఫుట్గా.
సరే మేము చూస్తాం హాస్టల్, ఓకేనా? నువ్వు
చూడు ఏం లేదు, ఫోన్ చేద్దాం, నా దగ్గర నెంబర్ ఉంది, అప్పుడు తెచ్చుకున్నా లాస్ట్ టైం.
మళ్ళీ లొల్లి ఏడవుతుందో, ఎప్పుడు సడన్గా ఫోన్ చేసి అన్న నాకు ఒక రూమ్ కావాలా, అలా నాకు బెడ్ కావాలి, ఏడ ఫోన్ చేసి ఏడా
సెవెన్ థౌసండ్ అంట అంటే రిచ్ మాట్లాడుకుందిరా అమ్మ.
సెవెన్ థౌజండ్ షేరింగ్ అంటే షేరింగ్ కాదు, సపరేట్ రూమ్,
పోయి చూపిద్దామా ఫస్ట్ రిషి వాళ్ళు.
చూసినావా రిచ్ ఏడు వేల
wifi, washing machine, fridge.
అది రిషి వచ్చి శ్రీ వచ్చి ఓకే అంటే ఆమెతో ఓకే చేసుకో వీడియోలు అంటే వీడు ఏం చేస్తాడో వీడి ఇష్టం, ఇక వీడికి వదిలేస్తాం. అప్పుడు వాళ్ళిద్దరు ఓకే అంటేనే హాస్టల్లో పెడతాం, లేకపోతే టికెట్ బుక్ చేసి వైజాగ్ పంపిస్తాం అంతే.
రిషానా షియాన్
రావాలి కదా, వచ్చినాక మాట్లాడతాగా.
ఈరోజు వస్తారు, నైట్ వచ్చేస్తారు వాళ్ళకి. ఇప్పుడు అయినా ఉంటుందా ఈరోజు ఉంచుకుంటా ఒకరోజు.
నీ దగ్గర పెట్టుకో, ఇవాళ నీ దగ్గర పెట్టుకో, రేపు అన్న వాళ్ళు వచ్చినాక మాట్లాడి హాస్టల్లో పోయి జాయిన్ చేసి రారి, పైసలు కడతా సరేనా?
నిన్న రోడ్డు మీద ఒక అమ్మాయితో మాట్లాడుతున్నా, ఎవర్రా
నేనా?
ఏం చెప్పరు సనే
ఒక నిమిషం, రోడ్డు మీద అసలు నేను నేను మణికొండలో లేను.
ఒక అమ్మాయితో మాట్లాడినా. అదే మరి అందుకే రోడ్డు మీద అని చెప్పిన బ్రో అని సరే నిజంగా చెప్తున్నా, నీకు తెలుసు కానీ అబద్ధం చెప్పాని
రోడ్డు మీద ఏ రోడ్డు మీద?
ఆడు మాట్లాడతాడు నాకు తెలుసు, వాడు అమ్మాయిలతో మాట్లాడతాడు, అమ్మాయిలతో చాట్ చేస్తాడు,
సరే ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. నేను నిన్ను ఏడున్నా నేను ఏడున్నా నేను నిన్ను ఏడున్నా.
చార్జ్ చేస్తాం అనుకున్నా.
అమ్మాయిలతో తిరగడానికి కూడా పోతాడు, వాళ్ళకైతే తినిపించడానికి పోతాడు, అంటే పానీపూరి.
ఇగో గైస్, మీ అందరికి ఒకటి చెప్పాలా, ఎంత లవర్ ఉన్నా మనకంటూ ఒక ఫ్రెండ్స్ జోన్ అనేది ఉంటుంది.
అవును, ఆ ఫ్రెండ్స్ అంటే బండి మీద పోతుంటే ఆపి మరీ నీ నెంబర్ అని అడుగుతారంట. నిజంగా ఇది సత్యం.
తీసుకుంటూ వచ్చింది ఇంకా దాన్ని.
అరే
సో గైస్ నేను నేను మాట్లాడతా, నేను బజారు నేను రోడ్ల మీద నంబర్లు తీసుకుంటా, సరేనా?
నిన్న నిన్న ఏమైందంటే నేను నిన్న నాన్న నాంగల్ నేను మొన్న పని చేసుకుంటే ఆడంతట ఆడొచ్చి అక్క నిన్న ఇది క్రికెట్ ఆడడానికి పోతే ఒక పిల్ల వచ్చి ఫాస్ట్గా ఉంది, గిడికే గిడికే చెడ్ అంతలే గీడికే చెడ్డేసుకుంది.
నిన్న కాదు అది మొన్న నిన్న కాదక్క, అది మొన్న
ఏ వాట్సాప్ Sai వాట్సాప్ Sai అన్నదంట, వీడు ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ అని చెప్పిండంట.
నీకు వచ్చే మెసేజ్లు మిస్డ్ కాల్స్ చూడనే పిల్ల, ఫేస్బుక్ ట్విట్టర్ ని ఎందుకని
అంత గుద్దాలు ఉంది, నన్ను వచ్చి మాట్లాడేస్తే నాకు పిచ్చి లేసిందక్క, అప్పుడు సన లేకపోతే బాగుండు, నా లైఫ్ లో ఇది సెట్ అనుకున్నాడంట.
కాదు, నేను అట్లా అనుకోలేదు, తప్పు.
ఆ మీకు అంత కరెక్టా కదా?
నా లైఫ్లో సెట్ అనుకున్నా అక్క. అక్క నేను నేనే చెప్తా, ఒక అమ్మాయి వచ్చింది మాట్లాడింది, యాక్చువల్గా వీడియోస్ చూస్తుందంట. నేను అట్లా నార్మల్గా మాట్లాడింది, హాయ్ నేను మీ వీడియో చూస్తా అంటే బాగుంది, పాష్ ఉంది, పాష్ మెంటాలిటీ.
సనకన్నా బాగుందన్నా లేదా?
సనకన్నా ఒప్పుకుంటా, సనకన్నా బాగుంది, నిజంగా ఉంది.
చూడు ఇది మరి ఇది అన్నాడా అది అన్నాడా గాయస్? సో గాయస్ ఈమె హాస్టల్ ఫస్ట్ ఈరోజు రిషి వాళ్ళు రాగానే నెక్స్ట్ మేము ఈమెని చాలా నెక్స్ట్ ఈనాడు ఈనాడు
నేను ఉన్నా చెప్తున్నా, ఉంది కాబట్టి ఉందంటున్నా, కానీ నాకు సననే బాగుంటుంది.
నేనాటి.
ఈనాడు ఈనాడు గాయస్. సో వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నాడు. సో గాయస్ మ్యాటర్ ఏంటంటే రిషి శ్రీ రాగానే మాట్లాడి కూర్చొని ఈమె ఓకే అంటే ఈమె వైజాగా లేకపోతే హాస్టల్లో పెట్టడం ఏదో ఒకటి చేస్తాం అట్లా అని చెప్పేసి మా దెబ్బలు దొరికినా నువ్వు ఊరికే కాల్ చేయకండి.
గైస్
ఇప్పుడు మాకు ప్రాబ్లం వస్తే మేము ఎట్లా లిఫ్ట్ చేయలేకుండా ఉన్నామో అట్లనే అయిపోతున్నాయి. అవసరంకి కాల్ వచ్చింది కూడా మేము అటెండ్ చేయలేకపోతున్నాం గాయస్, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మీకు ఒకటి చెప్పాలా, నేను అన్నోన్ కాల్స్ నాకు కలవవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న కావాలని రెస్పాండ్ అవుతలేడు, మాకు ప్రాబ్లం. నాకు అన్నోన్ కాల్స్ మా దాంట్లో ఎవ్వరికి కలవవు. ఆమె టెక్స్ట్ మెసేజ్ చేసింది కాబట్టి బై మిస్టేక్లో నేను ఇవాళ ఒక చిన్న ప్రాబ్లం వల్ల ఆమె చూసిన, నేను ఎవరిది ఆ నంబర్ ఉందని చూసిన. లేకపోతే మెసేజెస్ కూడా మీరు నమ్మకుంటే నేను చూపిస్తాను, నా దగ్గర ఎన్ని చూడని మెసేజ్లు ఉంటాయో. ఆల్మోస్ట్ నేను ఫోన్ చేంజ్ చేసిన కాబట్టి Six not four చూడను.
Thanks రా Kanga red heart.
మెయిల్స్ అయితే కొన్ని వేలు, ఆల్మోస్ట్ ఎనిమిది వేల మెయిల్స్ ఉన్నాయి.
వాడి ఇప్పుడు వాడి ఫీలింగ్ ఏంటంటే అందంగా ఉన్నందుకు నేను చేసిన తప్పని వాడు ఫీల్ అవుతున్నాడు
నవ్వావంటే పొరపాటని ఎవరంటారే పిట్ట నవ్వే.
గాయస్. అట్లా ఏం లేదు.
చీ
నెక్స్ట్ ఏంటి అనేది ఫర్దర్ గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అంటిల్ that video నచ్చినట్టయితే like, share, comment and subscribe to ఏ సనాకు మొహమ్మడలకు పెట్టింది, అది అలిగింది ఇప్పుడు అట్లయింది అయిపోయింది, ఎంగేస్తుంది అయిపోయింది
share comment and subscribe to our our channel. ఎందుకన్నా అంత పిచ్చి పిచ్చి చేస్తావు?
ఆఫ్ చేసుకోండి.
అయిపోయింది.
ఈమె ఈమె ట్రోల్స్ చేస్తే నేను దీపియాలా? నేను ఒక మాట అంటే వడది.
ఏమో
ఏమన్నా ప్రేమ చూపిస్తేనేమో అట్లుంటది, కోపం చూపిస్తేనేమో ఇట్లుంటది. పోయాడా సిగరెట్లు తాగుతుంది, పోయి చూపిరా.
సరే గాయస్, సిగరెట్లు కట్టరా, సిగరెట్లు కట్టు కానీ. So guys bye.